నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ ఛానల్ వీక్షకులకు, నా అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో మరీ ముఖ్యంగా స్పెషల్గా ఒక కంపెనీకి భారీగా లబ్ధి చేశారు. ఆ కంపెనీ పేరు షిర్డీ సాయి electricals. ఆ సంస్థ భారీ హవా నడిపింది. అందులో ఎన్ని అక్రమాలు జరిగినాయి, దీని వెనకున్న బినామీ ఎవరు అన్న అంశం మీద ఈ వీడియోలో అంటే తక్కువ టైంలో మీకు కొన్ని పాయింట్స్ని వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ షిర్డీ సాయి electricals అనే సంస్థకి జగన్ రెడ్డి గారు భారీ ఎత్తున ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఆర్డర్స్ ఇచ్చారనేది గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా సందర్భాల్లో తీవ్రంగా ప్రతిఘటించారు. భారీగా వాళ్ళు అది ఇవ్వద్దు, భారీగా అవినీతి జరుగుతుంది అని, భారీగా అలిగేషన్స్ ఉన్నాయి ఇందులో అని చెప్పి ప్రస్తావించినప్పటికీ వీళ్ళని ఎవరిని లెక్క పెట్టకుండా షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కి ప్రభుత్వ సొమ్ముతో ఆర్డర్స్ భారీగా టెండర్ నియమాలను కూడా వయలేషన్ చేసి లబ్ధి జరిగేటట్టుగా చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో. ఈ షిర్డీ సాయి electricals అనే సంస్థ అధిపతి విశ్వేశ్వర్ రెడ్డి. ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ రెడ్డి గారి సమీప బంధువు అయిన వైఎస్ అవినాష్ రెడ్డికి దగ్గర బంధువు. సో ఈ విధంగా కనెక్టివిటీ ఉండటం వల్ల వాళ్ళకి లబ్ధి జరగాలి అని చెప్పి చాలా నియమ నిబంధనల్ని వైలేట్ చేసి ఈ షిర్డీ సాయి సంస్థ అప్పట్లో పెద్ద హవా నడిపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో. ఒక్కసారి మనం వివరాల్లోకి వెళ్ళినట్టయితే Southern Power Distribution Company Limited అంటే SPDCL అని అంటారు. దాని ద్వారా సుమారుగా 1,70,000 అంటే 1.70 lakhs of transformers, 20 kV transformers ఈ సంస్థకి ఆర్డర్స్ ఇచ్చారు జగన్ రెడ్డి గారు ప్రభుత్వంలో. ఆ ఆర్డర్స్ ఇవ్వటం అన్నింటినీ అధిగమించి ఇచ్చారు. ఇందులో అవినీతి అని ఎందుకు అంటున్నానంటే ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ కాస్టు పక్క రాష్ట్రాల్లో లేదా మిగతా అన్ని రాష్ట్రాల్లో ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ సుమారుగా 75,000 రూపాయల ఖరీదయ్యే ట్రాన్స్ఫార్మర్ని వీళ్ళు అప్పలంగా ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ని 1.40 lakhs అంటే 75,000 ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్కి 1.40 lakhs order అనేది షిర్డీ సాయి సంస్థకి ఇచ్చారు. దీనివల్ల 40,000 కోట్లు స్కామ్ జరిగింది. అదే కాకుండా 97% ఆఫ్ the total ట్రాన్స్ఫార్మర్స్లో ఈ ఒక్క సంస్థకే వీళ్ళు ఆర్డర్ ఇచ్చేసి ఆ కాలంలో లబ్ధి పొందేటట్టు చేసి క్విడ్ కో ప్రో ద్వారా ప్రభుత్వానికి మళ్ళీ కిక్ బ్యాక్స్ వచ్చినాయి అనేది ప్రధానమైన ఆరోపణ.
ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే 1.858 మిలియన్ వ్యవసాయ కనెక్షన్స్కి స్మార్ట్ మీటర్స్ విషయంలో వాటిని సరఫరా చేయాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వారు షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కి 1.828 క్రోర్స్ పేమెంట్ చేశారు. అందులో ఇంకా 80% ఆ స్మార్ట్ మీటర్స్ డెలివరీ పెండింగ్ ఇప్పటికీ ఉంది. డెలివరీ అయితే పెండింగ్ ఉంది కానీ పేమెంట్ అయితే వెళ్ళిపోయింది సదరు షిర్డీ సాయి కంపెనీకి. అందులో ఎంత అవినీతి జరిగిందనేది మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా భూముల కేటాయింపు విషయంలో కూడా ఈ షిర్డీ సాయి electricals అనే సంస్థకి లబ్ధి చేకూర్చే విధంగా అప్పట్లో ప్రవర్తించారు. హైడ్రో కానీ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ కోసం అని చెప్పి 2.5 lakhs ఎకరాల భూమిని టెండర్ నియమాలను కూడా ఉల్లంఘించి ఈ సంస్థకి కట్టబెట్టిన విషయం కూడా అప్పట్లో వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు కూడా అది పెండింగ్ అలానే ఉండిపోయింది. సో మొత్తం ఈ కాంట్రాక్ట్స్ అన్నిట్లోనూ ఈ షిర్డీ సాయి సంస్థకి 92,000 కోట్లు ఆర్డర్స్ ఇవ్వటం అనేది విద్యుత్ సరఫరా పరికరాల విషయంలో టెండర్ నియమాల్ని అతిక్రమించి ఈ సంస్థకి కట్టబెట్టిన విషయం. దీనివల్ల ఈ షిర్డీ సాయి electricals అనే సంస్థ జగన్ రెడ్డి గారి పుణ్యమా అని ప్రభుత్వ సొమ్ము భారీ ఎత్తున లూటీ చేసి కిక్ బ్యాక్స్ తీసుకోవటం వల్ల, ప్రజాధనం దుర్వినియోగం అవ్వటం వల్ల ఈ Shirdi Sai electricals net worth 308 crores నుంచి 423 క్రోర్స్కి అప్పట్లో జగన్ రెడ్డి గారి పుణ్యమా అని ఈ సంస్థకి లబ్ధి జరిగింది. రెవెన్యూ విషయంలో ఈ సంస్థ 383 క్రోర్స్ నుంచి 1500 క్రోర్స్ స్థాయికి రెవెన్యూ పెరిగే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పట్లో ఈ సంస్థకి లబ్ధి చేకూర్చే విధంగా వ్యవహరించారు. ఇంత అవినీతికి పాల్పడినటువంటి జగన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ సంస్థకి ఎందుకు లబ్ధి చేశారంటే కిక్ బ్యాక్స్ వచ్చినాయి అనేది స్పష్టంగా తెలియవస్తున్నటువంటి అంశం. ఇది ఇలా ఉంటే అప్పట్లో వ్యతిరేకించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం లేదా తెలుగుదేశం ప్రభుత్వం వారు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నవంబర్ 2025లో 30,650 క్రోర్స్ విలువైనటువంటి 3 MOUs, memorandum of understandings ఈ షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కి మళ్ళీ వీళ్ళకే ఎందుకు ఇచ్చారనేది ప్రధానంగా ఇప్పుడు వస్తున్నటువంటి విమర్శ. అంటే ఈ సంస్థ ఏదైతే ఉందో షిర్డీ సాయి electricals, వీళ్ళు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే కుమ్మక్కయ్యారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం వారితో కూడా సత్సంబంధాలు కంటిన్యూ చేస్తున్నారా అన్న ఒక బిగ్ క్వశ్చన్ ప్రజల్లో వినిపిస్తున్నటువంటి విమర్శ. ఈ ప్రభుత్వం వారు మొన్న నవంబర్లో చేసుకున్నటువంటి ఎంఓయు ప్రకారం clean energy and infra projects అంటే ఇండోసోల్ సోలార్ అనే ఒక సంస్థ గురించి వీళ్ళు భారీ ఎత్తున ఎంఓయు చేసుకున్నారు 30,650 కోట్లకి. ఈ ఇండోసోల్ సోలార్ గురించి అప్పట్లో ఆ భూమి ఇచ్చిన రైతుల దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగిన విషయం కూడా మనకు గుర్తుంది. అయినప్పటికీ ఈ సంస్థకి లబ్ధి చేకూర్చే విధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు కూడా ఎందుకు షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కి కట్టబెట్టారు అనేది ప్రధానంగా కొంత విమర్శలకు లోనవుతున్న అంశం. అయితే దీనికి కాంపిటీషన్గా ఇంకా వేరే బిడ్స్ ఇవ్వటానికి కాంపిటెంట్ ఆర్గనైజేషన్స్ వేరే ఏమీ లేక దీనికి ఇవ్వవలసి వచ్చిందా అనేది ఒక లాజిక్ నాకు అనిపిస్తూ ఉంది, ఎందుకు ఇచ్చారని ఆలోచిస్తే. అదేవిధంగా సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ మార్చి 2025లో 60,000 కోట్ల రూపాయలు ingot to module solar plants మొదటి ఫేజ్ కూడా షిర్డీ సాయి సంస్థ వాళ్ళు స్టార్ట్ చేశారు, ప్రారంభించారు. దానికి మళ్ళీ అది సంస్థకి వీళ్ళు ఆర్డర్ ఇచ్చారు. ఇంకొక పాయింట్ మనం చూసినట్టయితే ఈ సంస్థకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవినీతి జరిగిందని ఇప్పుడున్న ప్రభుత్వం వారు అప్పట్లో ఆరోపించిన నేపథ్యంలో జనవరి 2025లో వ్యవసాయ కనెక్షన్స్కి ఏదైతే స్మార్ట్ మీటర్స్ కాంట్రాక్ట్ ఉందో దాన్ని రద్దు చేశారు. అది కొంత మనం అభినందించవలసినటువంటి అంశం. అయితే ఇప్పుడు అలిగేషన్స్ వస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద ఏంటంటే జనవరి 2024లో ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి షిర్డీ సాయి electricals అనే సంస్థ ద్వారా ఎలక్ట్రోరల్ బాండ్స్ 40 కోట్లు 40 క్రోర్స్ ఈ సంస్థ వాళ్ళు ఇచ్చినట్టుగా ఒక అలిగేషన్, ఒక ఆరోపణ అయితే వినిపిస్తూ ఉంది. మరి ఆ సంస్థ వాళ్ళు టీడీపీకి ఇంత ఎలక్ట్రల్ బాండ్స్ 40 క్రోర్స్ ఇచ్చారా, అది అబద్ధమా అన్న విషయాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఖండించాలా, దాన్ని క్లారిఫై చేయాల్సిన అవసరం అయితే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి షిర్డీ సాయి electricals మీద మరి సిఐడి కానీ లేదా సిబిఐ కానీ లేదా ఎస్ఐటి సిట్ కానీ విచారణ చేపించవలసిన అవసరం ఉంది ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం మీద. ఆ గతంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, టెండర్ వయలేషన్స్ వీటన్నిటి మీద షిర్డీ సాయి సంస్థకి చేసిన లబ్ధి వల్ల ఏమి అందులో లోపాలు ఉన్నాయన్న విషయాల మీద ఖచ్చితంగా ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం వారు విచారణ చేసి దర్యాప్తు చేసి నిగ్గు తేల్చవలసిన బాధ్యత ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉంది. అప్పుడే ప్రజలకు ఒక క్లారిటీ వస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2, స్మార్ట్ మీటర్స్ రద్దు చేసినప్పటికీ మళ్ళీ ఇదే సంస్థకి ఇప్పుడు ప్రభుత్వం వారు ఆర్డర్స్ ఎందుకు ఇవ్వవలసి వచ్చిందనేది ఒక క్లారిటీ కూడా జనానికి తెలియజేసినట్టయితే, అంటే కాంపిటేటివ్గా ఇంకా ఎవరు లేక ఇచ్చారా లేకపోతే ఎందుకు ఇచ్చారు అన్న విషయాన్ని కూడా తెలియజేసినట్టయితే కొంత జనంలో ఒక అపోహలు లేకుండా ఉండే అవకాశం ఉంది. ఆ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వారు ఈ షిర్డీ సాయి electricals విషయంలో పూర్తి స్థాయిలో గతంలో జరిగిన అవకతవకల్ని దర్యాప్తు చేపించాలి అనేది నా సూచన. మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.